Hi friends, welcome back to my channel AD Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. టుడే వ్లాగ్ వచ్చేసి రక్షాబంధన్ వ్లాగ్. ఇదైతే చాలా లేట్ అవుతున్నాయి వీడియోస్ అయితే. రక్షాబంధన్ ముందు రోజు అయితే మార్కెట్కి వెళ్ళి రాఖీలు తీసుకొద్దామని వెళ్ళినాను. చూడండి ఎంత రష్ ఉందంటే చాలా అంటే చాలా రష్ ఉంది ఆ రోజు అసలు. నెక్స్ట్ రాఖీ రోజు అయితే మార్నింగే మా చెల్లె వాళ్ళైతే రాఖీ తీసుకొని అయితే వచ్చిర్రు. మా చిట్టి తల్లికి రాఖీ వాళ్ళ అన్నలకి రాఖీ కట్టడానికి అయితే వచ్చింది. ఫస్ట్ అయితే వాళ్ళ డాడీకి అయితే రాఖీ కట్టింది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ అన్నలకైతే పేర్స్ అంటే ఎవరి నేమ్ వాళ్ళకి రాఖీ అయితే తీసుకొని వచ్చింది. చాలా బాగున్నాయి రాఖీస్ అయితే. అందుకే ఫ్రెండ్స్ ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలంటారు, ఎవరికైనా కూడా లేని వాళ్ళకి అలాంటి ఫీలింగ్ అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రాఖీలు కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. మా చిట్టి తల్లి అయితే ఒక్క ఫోటో ఇయ్యనానా అంటే చాలాసేపు టైం పట్టింది మా చిట్టి తల్లి ఫోటో ఇవ్వడానికి. ఫైనల్గా ఒక ఫోటో అయితే అయిపోయింది. నెక్స్ట్ మా చెల్లెనైతే ఇక్కడ నాకైతే రాఖీ కడుతుంది మా చిట్టి తల్లి తరపున అన్నట్టు. నెక్స్ట్ ఇక్కడ స్వీట్స్ అయితే తినబెట్టుకుంటున్నాం. సేమ్ శారీస్ కట్టుకున్నాం అనుకుంటున్నా ఫ్రెండ్స్, రాఖీ కోసమే తీసుకున్నాం. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మాకు కూడా చాలా నచ్చినాయి. ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ కదా. నెక్స్ట్ వచ్చేసి మా చెల్లె వాళ్ళకైతే బట్టలు తీసుకున్నాం అన్నట్టు. మా చిట్టి తల్లికి ఫ్రాక్ తీసుకున్నాం. బట్టలు అయితే పెడుతూ చూడండి వాళ్ళ అన్న వాళ్ళైతే. మా చిన్న బాబు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఫోజ్ ఇస్తాడో కదా. నెక్స్ట్ మా చెల్లెకైతే శారీ అయితే తీసుకున్నా చూడండి. ఫైనల్గా మా ఇంటికి కూడా ఒక మహాలక్ష్మి అయితే వచ్చేసింది. మా చిట్టి తల్లి అయితే మాకు రాఖీ కట్టడానికి వచ్చింది. మాకు చాలా బాగా అనిపించింది అసలు. అంటే మనకు కూడా ఒకరు ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అది మా చిట్టి తల్లితోనైతే అయిపోయింది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మా అక్క వాళ్ళైతే వచ్చిర్రు, మా ఆయన వాళ్ళ అక్క అన్నట్టు. మా అక్కనైతే రాకెట్ తీసుకొని అయితే వచ్చింది. మా ఆయనకి ఇక్కడ రాకెట్ అయితే కట్టిర్రు. నెక్స్ట్ మా ఆయననైతే కట్నం పెడుతుండు అక్కకైతే. కొన్ని పిక్స్ అయితే దిగినాం చూడండి. మీరు రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్రెండ్స్? మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగింది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజే నెక్స్ట్ మా అన్నలకి రాఖీ కడదామని చెప్పేసి వచ్చేసినాం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం చూడండి. మా తమ్ముడు, మా ఆయన, మా పిల్లలు కూడా చాలా బాగా ఆడుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి మా అన్నకు మా తమ్మునికి ఇద్దరికైతే ఇప్పుడే రాఖీ కడుతున్నాం. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మా పెద్ద బాబుకి, మా పెద్దమ్మకి, అన్నకి, తమ్ముడికి అందరికీ బొట్టు పెట్టి అయితే రాకెట్ అయితే కడుతున్నా అన్నట్టు. ఈరోజు ఒక స్పెషల్ ఉంది, ఏంటి అంటే ఈరోజే మా అన్నది బర్త్డే వచ్చింది. సో మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అసలు. బర్త్డే సెలబ్రేషన్స్ కూడా జరిగినాయి నైట్, చాలా బాగా ఎంజాయ్ చేసినాం. అందుకే వీడియో లాస్ట్ వరకు చూడండి.
రాకెట్ కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. రాకెట్ కట్టడం కూకుంటామా, మనిషికి ఒక ఫోటో దిగుదామని చెప్పేసి అందరి చేతులు పట్టుకొని అయితే పిక్స్ అయితే దిగిన చూడండి. నెక్స్ట్ నేను కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాతనైతే మా చెల్లెనైతే రాకెట్ కడుతుంది. మా చెల్లె అందరికైతే రాకెట్ కట్టుకుంటానైతే వస్తుంది. ఫైనల్గానైతే రాఖీ కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చెల్లె అండ్ నేను రాకెట్ అయితే కట్టేసి, పిన్ని అయితే రాలేదు, మా పిన్ని వాళ్ళకి వీలు కాలేదు.
మా పిన్నం
సో అందుకని చెప్పేసి మా ఇద్దరు తమ్ముళ్ళు అయితే ఈసారి మిస్ అయ్యారు. లాస్ట్ ఇయర్ ఏమో మా అన్న మిస్ అయ్యిండు, ఈ ఇయర్ ఏమో మా తమ్ముళ్ళు మిస్ అయ్యారు. కొంచెం వీలు కాదని చెప్పేసి రాలేదు. సో నెక్స్ట్ వచ్చేసి మాకైతే ఇప్పుడు బొట్టు పెట్టేసి కట్నం అయితే పెడుతుర్రు అన్న అండ్ తమ్ముడు.
సి
నేనైతే ఫస్ట్ మా అన్నకి తొందర పెళ్ళి కావాలి, పెళ్ళికి నేను బాగా కట్నం తీసుకోవాలని చెప్పేసి దీవెనార్తి పెట్టిన. అసలు వద్దు అన్న, అన్న నాకు అసలు డబ్బులు వద్దు, నువ్వు ఫస్ట్ పెళ్ళి చేసుకో, అందులో కట్నం బాగా తీసుకుంటా అని చెప్పేసి వదిన. కానీ మా అన్న వినలేదు.
అప్పటిదప్పుడు
అప్పుడే ఇప్పుడే అని చెప్పేసి చేతులను అయితే పెట్టేసిండు. అట్లా మొత్తానికైతే మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఈవినింగ్ టైం అయితే బర్త్డే సెలబ్రేషన్స్. సో కేక్ అయితే తీసుకొని వచ్చినాం. ఇప్పుడైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో లైటింగ్ కరెక్ట్ పడదని చెప్పేసి టెర్రస్ పైన అయితే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్న, లేట్గా పోస్ట్ చేస్తున్నా, సో అందుకని రిలేటెడ్ హ్యాపీ బర్త్డే. నెక్స్ట్ ఇక్కడ కేక్ అయితే తీసుకొచ్చినాం. ఇక్కడ కేక్ కటింగ్ అయితే జరుగుతుంది.
తింతికి పప్ప దిగిడి దిగిడి తింతికి పప్ప తింతికి పప్ప.
ఫైనల్గానైతే కేక్ కటింగ్ అయితే జరుగుతుంది. మా పెద్దమ్మ, పెద్ద డాడీ ఇద్దరు మా అన్నయ్యకైతే కేక్ తినిపిస్తారు చూడండి. నెక్స్ట్ మా అన్ననైతే కేక్ తినబెట్టిండు. ఇలా మా బర్త్డే సెలబ్రేషన్స్ ఆ రోజే రావడం, నెక్స్ట్ రాఖీ సెలబ్రేషన్స్ ఆ రోజే రావడం మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా ఈసారి మెమొరబుల్గా ఉండిపోతాయి అసలు. నెక్స్ట్ ఇక్కడ ఒకరి తర్వాత ఒకరమైతే కేక్ తినిపిస్తున్నాం. మా చెల్లె వాళ్ళు అండ్ మేము, అత్తమ్మ, మా మర్దల్స్ వచ్చిర్రు. మా పిల్లలు చూడండి, మమ్మీ మేము కూడా తినబెడదామని మాతో రాలేదు, వాళ్ళు సపరేట్గా వచ్చి వాళ్ళ మామకైతే తినబెట్టిర్రు. నెక్స్ట్ మా తమ్ముడు. ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి friends. Thank you for watching video friends. Video last వరకు చూసినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Bye friends.